సంతోషం, నా స్తుతి మరి దాని కొరకు. చూడండి, ఇక్కడ ఏడవ అధ్యాయము అపోస్తుల కార్యం యాభై ఒకటిలో ముస్కరులారా, నా
హృదయములను హృదయములను చెవులను
హృదయములను చెవులను దేవుని వాక్యములకు లోపరచనొల్లని వారలారా.
ఇతరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదురుచూచున్నారు.
చాలు పిల్లరా, ఈ స్టెఫెను ఇజ్రాయేల్ అందరికి కూడా ముస్కరులారా అని అంటున్నారు. ముస్కరులారా అని అన్నారు. ముస్కరులారా అని అన్నారు కదా. గమనించండి, ఇజ్రాయేలీలకు ముస్కరులారా అనే ధైర్యము స్టెఫెన్కి ఎలా వచ్చిందండి? ఇజ్రాయేల్ అంటే సామాన్యులా చెప్పండి? ఇస్సాక్ గారు, రూబేన్ గారు అంటే అబ్రాం గారు, ఇజ్రాయిల్ అందరికీ ముస్కరులారా అంటున్నారు ఈ స్టెఫెన్ గారు. ఎందుకు అలా అన్నాడు అని అంటే, పిల్లలారా గమనించండి, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలా అన్నారు. మళ్ళీ అక్కడ ఒకటి ఉంది చూడండి, ఆ మాట మీద ఒకటి ఉందా? దాని ఫుట్ నోట్లో ఏంటి ఇచ్చాడని చదవండి.
వంచని
వంచని మెడగలవరలారా, హృదయముల యందును చెవుల యందును సున్నతి పొందని వారలారా అంటుంది. వినండి, అంటే సున్నతి ప్రస్తావన ఇక్కడ తీసుకొచ్చాడు దేవుడు. అసలు దాని అర్థం ఏంటి మూల భాషలో అంటే, సున్నతి, ఏ సున్నతి? హృదయ సున్నతి పొందని వారలారా అంటుంది. అసలు ఈ మాట, ఈ సున్నతి అనే మాట ఎందుకు వచ్చిందో తెలుసా? బాగా వినండి ప్రియా దేవుని బిడ్డలారా. సున్నతి ఆచారం అనేది ఎక్కడ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందంటే, అబ్రహాము కాలములో ప్రియులారా, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము యొక్క విధేయత ఎంత గొప్పదో తెలుసా? వింటున్నారా? దేవుడు ఏం చేశాడండి? అబ్రహామా, నువ్వు లేచి నీ స్వదేశమును విడిచి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పేసరికి ఎక్కడికి వెళ్ళాలండి అని అడగలేదండి. ఎక్కడికి వెళ్ళాలి అని అడగకుండానే సంపూర్ణమైన నిశ్చయతతో ఊరు విడిచి వెళ్ళిపోయాడండి. అంటే ఎంత విధేయత చూడండి. రెండవదిగా ఆయనలో ఉన్న గొప్ప విధేయత ఏంటో తెలుసా? తొంభై ఏళ్ళు అయింది సారాకు.
అర్థమైందండి? తొంభై ఏళ్ళు స్త్రీ ధర్మం నిలిచిపోయింది, బహిష్టలాగిపోయింది, పైపెచ్చు గొడ్రాలు. తొంభై సంవత్సరాల వయసులో అబ్రహామా నీకు సారా ద్వారా వారసుని నేను ఇస్తాను లేవయ్యా అని చెప్పేసరికి ఇది ఎలా సాధ్యమండి అని వాదించలేదండి, నమ్మాడంతే సంపూర్ణంగా. కానీ జకరియా మాత్రము వాదించాడు. అలా జకరియాలాగా అబ్రహాం వాదించలే, సరే అన్నాడు. ఒకసారి చూడండి, జకరియా మత్తయి సువార్తలో, మత్తయిలో లూకా సువార్తలో మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో పంతొమ్మిది చదవండి. దూత
దూత నేను దేవుని సముఖమందు నిలిచు గబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక ఉండుమని దూత చెప్పెను.
చూసారండి? చూసారా? పద్దెనిమిది చదవండి, పద్దెనిమిది
జెకర్యా ఇది నాకేట నాకెలాగు తెలియునో, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా.
చూసారు ఏమంటున్నారండి? ఏమంటున్నారండి? ఆ జకరియా అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, ఇదేటండి నా భార్య మొసల్ది, ఎలా గర్భాన్ని ధరిస్తుంది అని వాదించాడు. తన లాజిక్ మాట్లాడుతున్నాడు. కానీ అబ్రహాం దగ్గరికి వెళ్ళి దేవుడు మాట్లాడేసరికి అబ్రహాం అలా అన్నాడా అంటే ఎంత విధేయతో. వెళ్ళిపోవయ్యా వేరే ఊరు నేను చూపిస్తున్నానంటే ఎక్కడికి వెళ్ళాలి అని అడగలే, ఎక్కడికి వెళ్ళాలని కూడా అడగలే, అని బయలుదేరాడు అంతే. ఆయన ఎటు చూపిస్తే అటు వెళ్ళిపోయాడు. ఎంత విధేయుడు, సంపూర్ణ విధేయుడు. తరువాత కన్న కొడుకు అండి, కన్న కొడుకు ఇస్మాయేలు, హాగరుకు పుట్టిన కొడుకు కదా. ఏమన్నాడో తెలుసు దేవుడు? ఏమయ్యా అబ్రహామా, ఇస్మాయిల్ని అరణ్యంలో వదిలే వెళ్ళు అని చెప్పేసరికి నిజంగా కన్న కొడుకుని అరణ్యంలో విడిచిపెట్టగలమా చెప్పండి? మనం చేయగలమా?
ఎంత బాధ కలిగించినా విడిచిపెట్టాల్సి ఉంది అని తెలిసి ఆ బాధను మనసులో ఉంచుకొని కన్న కొడుకుని ఇస్మాయిల్ని విడిచిపెట్టేశాడు. అర్థమైందండి? పోనీ అలా విడిచిపెట్టాడు సరికదా, ఇక ఒకటే కొడుకు ఇస్సాకు. ఏమయ్య ఆ కొడుకుని తీసుకొచ్చి నేను చూపించే మోరియా దేశం మీద కొండ మీద తీసుకొచ్చి బలి ఇచ్చాయి. అలాగే అని తీసుకెళ్ళి కన్న కొడుకుని పడుకోబెట్టి తన బాధను మనసులో దాచుకుంటూనే కత్తి లేపి చంపడానికి రెడీ అయిపోయాడు. అబ్రహాము ప్రియులారా ఎంత విధేయుడో అంటే సంపూర్ణమైన విధేయత గలవాడు అబ్రహాము. ఎందుకు, ఏమిటి, ఎక్కడికి, ఎలా జరుగుద్దలే చూడండి. ఈ నాలుగు అంశాలు మీరు గమనించండి. పోవయ్యా ఆ ఊరికి నేను చెప్తున్నానుగా అంటే ఎక్కడికి వెళ్ళాలని అడగలే, వెళ్ళిపోయాడు అంతే. ఆయన ఎక్కడ తీసుకెళ్తే అక్కడ చేరాడు అంతే. నెక్స్ట్, కన్న కొడుకుని ఇస్మాయిల్ని మాత్రం ఉంచక, ఎందుకంటే నేను వాగ్దానం చేసింది సారా ద్వారా పుట్టిన కొడుకే కానీ హాగర్ ద్వారా కాదు కదా, కాబట్టి అలా ఉంచక నువ్వు వదిలే అంటే వదిలేశాడంతే. సరే ఇప్పుడు ఒకటే కొడుకు కదా ఉన్నాడు, ఆ కొడుకును కూడా తీసుకొచ్చి ఆ పర్వతం మీద బలి ఇచ్చా అంటే నీ భార్య వచ్చే ఈ సంవత్సరానికి గర్భాన్ని ధరించి బిడ్డను కంటదిలేయ్యా అన్నారు. స్త్రీ ధర్మం నిలిచిపోయింది, గొడ్రాలు, ముసలిది తొంభై ఏళ్ళు తొంభై సంవత్సరాలు, ఎలా సాధ్యం ఉండని జకర్యాలు అడగలే. ఓకే, ఎంత సంపూర్ణమైన విధేయుడు. అప్పుడు ఇన్ని విషయాలు ఇన్ని విషయాలు పరీక్ష పెట్టగా అన్నిట్లో గెలిచిన తరువాత, అబ్బా ఏందయ్యా నీ యొక్క విధేయత, కాబట్టి నీ అంతరంగములో ఉన్నటువంటి భక్తికి విధేయతకు బాహ్య సూచనగా కూడా నేను ఒకటి చెప్తున్నాను, అది చెయ్యి. చిత్తం తండ్రి, నీ గోప్యాంగ చర్మమును దాన్ని తొలగించాలి, అదే సున్నతి. అర్థమైందండి? అప్పుడు ఇప్పుడు కూడా ముస్లిమ్స్ ఇస్మాయేలీలు కదా, ఇస్సాకు ఇస్మాయేల్, ఇస్మాయేలు సంతానమే ఈనాడు ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ. ముస్లిమ్స్లో సుల్తీ అంటారు కదా, అదే ఈ సున్నతి.
అలాగనే అబ్రహాముకు పుట్టినటువంటి ఇస్సాకు, ఇస్సాకు తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా సున్నతి పొందిన వారే. యేసు ప్రభువారు కూడా సున్నతి చేశారు. ఈ సున్నతి దేనికి గుర్తుగా దేవుడు చెప్పాడు అనుకుంటే, అబ్రహాము దేవుడు మాటకు ఎదురు తిరగలేదు. పరలోకములో దేవుని చిత్తము నెరవేరుతున్నట్లుగానే అబ్రహాము జీవితంలో దేవుని మాటకు ఎదురులేదుగా, చేస్తాడంతే. అర్థమైందండి? పరలోకమందు దేవుడి చిత్తము అడ్డుంటుంది ఏదైనా, ఎవరైనా చేయడమే. అలాగనే అబ్రహాము జీవితంలో దేవుని మాటకు ఎదురాడేది లేదు. అటువంటిది సంపూర్ణ అధికారంలో పరలోకాన్ని దేవుడు ఎలాగైతే నడిపిస్తున్నాడో, అబ్రహాము జీవితానికి సంపూర్ణంగా తానే పరిపాలించాడు దేవుడే. అవునని కానీ కాదని కానీ అనలే. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు ఒక ప్రార్థన చేస్తాం, గుర్తుందా? గుర్తుందా? ఏంటా ప్రార్థన అనంటే, పిల్లారా, పరలోకముందున్న మా తండ్రి, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరునుగాక. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మనం ఇలా ప్రార్థన చేసి వెళ్ళిపోతాం, పరలోకమందు దేవుని చిత్తం సంపూర్ణంగా నెరవేరుతోంది, అందరూ వింటారు. ఈ భూమి మీద పరలోకములో దేవుని చిత్తం నెరవేరినట్లుగా భూమి మీద కూడా నెరవేరాలంటే ఫస్ట్ ఎక్కడ? నీ జీవితంలో నెరవేరాలి. అబ్రహాములాగా ఆయన పరిపాలిస్తే ఆయన చిత్తం నీ బ్రతుకులో సంపూర్ణంగా ఒబి అవ్వాలి, విధేయత చూపాలి. అది ప్రార్థన అంటే. అర్థమైందా? మనం మాత్రం చిలక పలుకులు పలుకుతాం. పరలోకముందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకముందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. అది ఎవరికో అది మాకు కాదులే అన్నట్టుగా. అక్కడ సంపూర్ణ అధికారంతో దేవుడి చిత్తం నెరవేరినట్లుగా అబ్రహాము జీవితంలో జరిగింది. ఆయన చిత్తం దేవుని చిత్తం ప్రకారంగా జరిగింది. ఈ భూమి మీద జరగాలంటే ఓ ప్రభా, నీ చిత్తం అందరికీ సువార్త అందాలి, అందరూ రక్షించబడాలి, అదేనా? కాదు. ఆయన మాటకు నీవు సంపూర్ణముగా లోబడాలి. అది ఆయన చిత్తము నీలో నెరవేరుట భూమి మీద.
అక్కడ అబ్రహాము ఏ ఇక్కడ నుంచి అలా అక్కడికి వెళ్ళబోయా అంటే వెళ్ళిపోయాడు అంతే. పరలోకంలో కూడా అంతే, దేవదూతలను భూమి మీద పంపిస్తూ భూమి మీదకి వస్తారు. అది తీసుకురామంటే భూమి మీద తీసుకెళ్ళి పైకి తీసుకెళ్తారు. ఎదురు తిరిగేది లేదు. అబ్రహాము జీవితంలో కూడా దేవుని మాటకు ఎదురు తిరిగేది లేదు. అది విధేయత. దానంతటికి గుర్తుగా లోపల అంతరంగంలో సున్నతి జరిగింది. బిడ్డ అబ్రహామా, అది నీ తరాల వారికి కూడా తెలియాలి. కాబట్టి సున్నతిని చేస్తే, ఈ సున్నతి దేనికి గుర్తుగా పెడుతున్నానంటే అబ్రహామంతా సంపూర్ణ విధేయత నీ నీ తరము వారిలో అందరికీ ఉండాలనే సూచనగా నేను ఇది చేస్తున్నాను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడేమో అబ్రహాము జీవితంలో చెప్పినటువంటి, దేవుడు చెప్పిన ప్రతి మాట అబ్రహాము శిరసావహించి జరిగిస్తున్నాడు దేవుడి చిత్తాన్ని. అలాగే నాన్న అలా చేస్తాను, ఇది కొడుకు బలియా ఇచ్చేస్తాను, కొడుకుని అరణ్యంలో వదిలా, సరే నా నీ భార్య గర్భం ముసలిది ముసలిది అన్నమేటండి అని అడగలే. ఏ ఇక్కడ నుంచి అలా ఊరు వెళ్ళిపో, అలాగే అని ఊరు వెళ్ళిపోయాడు. అంటే ఆయన చెప్పినట్టన్నీ కూడా చేశాడు కాబట్టి సంపూర్ణమైన విధేయుడు నిజంగా జరిగింది. అంటే పరలోకములో జరుగుతున్నటువంటి దైవ చిత్తము అబ్రహాము బ్రతుకులో కూడా జరుగుతుందన్నమాట. మరి మన బ్రతుకుల్లో ఎందుకు జరగట్లేదు? నిన్న అంటాడు దేవుడు, అమ్మా బిడ్డ త్వర త్వరగా శుక్రవారం ప్రార్థనకు వచ్చాయి అని దేవుడు అన్నాడు. శుక్రవారం అయ్యగారు, తండ్రి నాకు అవ్వదు, ఎందుకంటే వ్యాపారం చేసి రావడం కొద్ది కష్టం కదా, ఆదివారం ఎలాగొస్తానులేండి అని ఎదురు తిరిగి చెప్తా. అబ్రహాం అయితే చాడు, వ్యాపారమా కుళ్ళిపోతే కుళ్ళిపోని, దేవుడు రమ్మన్నాడుగా వెళ్ళాలంటాడు. అర్థమవుతుందండి? అమ్మా నువ్వు లేచి తెల్లవారు ఐదు గంటలకల్లా బా బలంగా ప్రార్థన చేయి అని దేవుడు చెప్తే, ఐదుగా అయ్యగారు తండ్రి నేను ఐదుకు లేవలేను ప్రభా, కాస్త అంత అనుకూలం నిద్ర అంతా తీరిన తర్వాత ఏదో ఏడున్నర ఎనిమిదికి అయితే ప్రార్థన అయితే చేయగలనని తిరిగి చెప్తాం మనం. కానీ అబ్రహాములా చెప్పడు. అర్థమైందండి? దేవుడు కోరుకున్నది ఏంటి? మేము ఎలా ప్రార్థన చేయాలి చెప్పు ప్రభా అని అందరు అడిగారు. అయితే ఇలా ప్రార్థన చేయండి అయ్యా అన్నాడు. నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లుగా భూమి యందు, భూమి యందు అంటే అన్యుల్లో కాదు, అసలు ఫస్ట్ నీలో నెరవేరాలి ఆయన మాట. హల్లెలూయా.
అలా నెరవేరినప్పుడు నువ్వేమవుతావంటే హృదయ సున్నతి పొందిన అబ్రహాము అవుతావు. హల్లెలూయా. అర్థమైందండి? ఇప్పుడేమో వీళ్ళందరూ మేము అబ్రహాము సంతానం తెలుసా అని ఇజ్రాయేల్ చెప్పుకుంటున్నారు. మేము అబ్రహాము సంతానం అండి, మేము యూదులమండి, ఏమనుకుంటున్నారు అని గొప్పగా చెప్పుకుంటున్నారు. అరే మరి అబ్రహాము సంతానం అయితే అబ్రహాము సున్నతి పొందినట్లుగా మీ హృదయ సున్నతి లేదే, ఆయన మాటకు మీరు లోబడరే, అంత వ్యతిరేకమే చేస్తున్నారు ముస్కరులారన్నాడు. అందుకని అర్థమైంది ఇక్కడ ఆయన కోపము వచ్చి అనడానికి కారణం ఇది ముస్కరులారంటే మీ అబ్రహాము మీ తండ్రి అని చెప్పుకుంటున్నారు, బాగానే ఉంది. అబ్రహాము విధేయతను బట్టే కదా సున్నతి గుర్తుగా పెట్టాడు. ఈ సున్నతి ఇలా ఉందనుకుంటే ఓహో ఇలా విధేయత కలిగి జీవించాడని నువ్వు తెలుసుకోవాలి. మరి మరి అట్టి విధేయత నీలో లేకుండానే సున్నతి పొందాం కాబట్టి మేమందరం కూడా చెప్పండి, సున్నతి పొందాం కాబట్టి మేమందరం కూడా అబ్రహాము సంతానం అనుకుంటే బాహ్యమునకు సున్నతి పొందినవాడు సున్నతి కాదయ్యా, అబ్రహాము కొడుకులు కారయ్యా, వారు ఇజ్రాయిల్ కారయ్యా. హృదయమందు కోయబడాలి, హృదయములో సున్నతి పొందాలి అబ్రహాములా. ఆయన చెప్పిన మాటకు అన్నీ శిరస వహించాడు కాబట్టి దానికి గుర్తుగా బాహ్యమున సున్నతి కలుగు చేశాడు దేవుడు. ఇప్పుడు మీరు బాహ్యమున సున్నతి పొందుకున్నారు కానీ అంతరంగమున మాత్రము సున్నతి పొందలేదు కాబట్టి ముస్కరులారా అన్నాడు ఆయన. అర్థమైందా? అప్పుడు ఆ మాటలకి ఏమన్నారు తెలుసా వాళ్ళందరూ కలిపి? ఒకసారి చూడండి, అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయము చూడండి, యాభై ఏడు యాభై ఏడు అనుకుంటాను. అప్పుడు వారు పెద్ద కేకల కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి, చూసారండి, చెవులు మూసుకొని అన్నారా? అవునా కాదా? దాని మీద రెండు ఉందా? ఫుట్ నోట్లో చూడు, రెండు ఉంటుంది దాని మీద ఉందా?
రెండు, అందుకే అదే నాకు వారి మాట యాభై నాలుగవ
ఎక్కడుందమ్మా? ఎక్కడుంది? యాభై నాలుగా? సారీ అమ్మా, ఓకే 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 యాభై నాలుగు. వారు మాటలు విని కోపముతో మండిపడి,
వారి మాట అతనిని చూచి
ఆ కోపంతో మండిపడ్డారట. కోపంతో మండిపడ్డంటే ఫుట్ నోట్లు ఏముందండి? హృదయముల యందు నరకబడిన వారై. దేవుని వాక్యము వాళ్ళ హృదయాలను కోసిందన్నమాట. స్టెఫెను మాట్లాడుతున్న మాటలు కత్తుల్లా పనిచేశాయి. కత్తుల్లా పనిచేసి హృదయాల్ని నరికేస్తుందన్నమాట. తట్టుకోలేకపోయారు. ఒక్కోసారి దేవుని వాక్యము విశ్వాసుల్లో వాళ్ళ హృదయాల్ని నరికేస్తుంటుంది. నరికినప్పుడు విశ్వాసుల ప్రతిస్పందన రెండు విధాలుగా ఉంటాయి. ఒక విధమైనది ఇది ఏంటంటే, అప్పుడప్పుడు పాస్టర్ గారు ఏదైనా వాక్యం ద్వారా కొట్టేస్తుంటారండి మాకు. నేను కొట్టడం కాదండి, దేవుని వాక్యం నీ హృదయాన్ని అలా కోస్తుంది. ఏమైందండి అక్కడ వాళ్ళు ఏమన్నారట? వారు తిరుగుబాటుదారులు, మేము సున్నతి పొందామండి. అరే బాహ్యాన్ని సున్నతి పొందితే అంతరంగంలో విధేయత వద్దు చెప్పండి. బాప్తీసం పొందేసామండి, అంతరంగంలో పరిశుద్ధత, భయము, భక్తి వద్దా? నేను ఎప్పుడో బాప్తీసం పొందేశానండి, ఏం పర్లేదు చర్చికి వెళ్ళకపోయినా అంటే ఎలాగా? అంతరంగములో సున్నతి పొందాలి నువ్వు. కనుక వీళ్లకు ఏమన్నాడండి చెబుతుంటే, ముస్కరులారా అన్నాడు. ఈ మాటలన్నీ విని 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 ఏమైందండి వాళ్ళకి? హృదయములో నరకబడిన వారు అయిపోయారట. ఓ ఇక ఇది కాదు, ఇలా ఇంకా ఊరుకోకూడదు, ఈయన్ని కొట్టి చంపాలి అని తిరగబడ్డారట. అబ్రహాం అలా తిరగబడ్డాడా చెప్పండి? దేవుని మాటకు వెంటనే లోబడ్డాడు, వీళ్ళేమో తిరగబడ్డారు. ఇప్పుడు ఎలా ఇజ్రాయేల్ అవుతారు ముస్కరులు కాకపోతే? అర్థమైందా మీకు? దేవుని మాటకు అబ్రహాము లోబడ్డాడు. అబ్రహాం పిల్లలమని చెప్పుకున్న వీరు దేవుని మాటకు తిరగబడ్డారు. వీళ్ళు ఎలా ఇజ్రాయిల్ అవుతారు? వీళ్ళు నిజంగా ఎలాగ హృదయమందు సున సున్నతి చేయబడిన వారు అవుతారు? అవరు. అందుకని ప్రియదేవుని బిడ్డలారా, ఆయన కోపం వచ్చింది. ఈ రోజున దేవుని వాక్యము దైవ సేవకుని ద్వారా నీకు వచ్చి నరుకుతున్నప్పుడు వీళ్ళల్లా ప్రవర్తించావనుకో, నువ్వు భ్రష్టుడవు అవుతావు, విశ్వాసి భక్తుడవు కాలేవు, భక్తుడవు కాలేవు, భ్రష్టుడవు అవుతావు. కానీ ఇదే వాక్యము భక్తుల హృదయాన్ని కోసినప్పుడు వారు కన్నీరు కార్చి, అయితే మేము సరి చేసుకుంటాం, ఏం చేయాలని అని అడుగుతారు. అర్థమైందండి? ఆ బ్యాచ్ కూడా కొందరు ఉన్నారు. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఏడో వచనం. వారు ఎవరు? అపోస్తులుడైన పౌలు పేతురు మాట్లాడుతున్నప్పుడు అలా అందరూ విన్నారండి. విన్న తర్వాత ఎవరు మాట్లాడుతున్నారండి? అపోస్తులుడైన పేతురు. పేతురు మాట్లాడుతున్న పేతురు ప్రసంగాన్ని విన్నారు అందరూ. అక్కడేమో ఎవరు ఎవరి ప్రసంగం అండి? స్టెఫెన్ ప్రసంగం. ఏడో అధ్యాయంలో హతసాక్షి అయినటువంటి స్టెఫెను ప్రసంగం. ఈ యొక్క రెండవ అధ్యాయములో అపోస్తులుడైనటువంటి పేతురు యొక్క ప్రసంగం. ఈ ప్రసంగాన్ని వింటున్నటువంటి వీళ్ళేమయ్యారు చూడండి. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, ఫుట్ నోట్లు ఏముందండి? పొడవబడి. దేన్ని పొడిచాడట? దేవుని వాక్యం హృదయాన్ని పొడిచింది, అక్కడేమో హృదయాన్ని కోసింది. అంటే దేవుని వాక్యము హృదయంలో పొడవబడినప్పుడు వీరు ఏమన్నారో తెలుసా? అప్పుడు కన్నీరుగా చైతే మేమేమి చేయాలి? ఏమడిగారండి? చదవండి.
వారు ఈ మాట విని
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులని అడిగారు. హల్లెలూయా. అర్థమైందమ్మా? ఈ బ్యాచ్ ఇలా మారు మనసు పొందుతారు. ఆ బ్యాచ్ ఉన్నారు కొంతమంది, రేయ్ బాబు వింటున్నారా? పడుకుని పోతున్నారు. రేయ్ ఏట్రా స్టెఫెన్ ఫాస్టర్ స్టీఫెన్ ఫాస్టర్ ఇలా అంటున్నావేటి? ఆహా, నువ్వు కత్తి చురకత్తులు లాంటి వాక్యాలతో మా హృదయాలు కోస్తే మా చేతుల్లో ఇనపరాళ్ళు ఇనపగులు లాంటి రాళ్ళు ఉన్నాయి, దాంతో కొట్టి చంపేస్తాం అని ఏం చేశారు? స్టెఫెన్ని ఏం చేశారండి? చంపేశారు కదా. కానీ ఇక్కడ అక్కడ దేవుని వాక్యం ఎలా పనిచేసిందండి? హృదయాలనే కోసింది. కానీ ఈ బ్యాచ్ వేరుగా ప్రవర్తించింది, ఆ బ్యాచ్ తిరుగుబాటు చేసింది. అవునా కదా? తిరుగుబాటు చేసి స్టెఫెన్ని చంపేశారు. ఈ బ్యాచ్ అయితే మారు మనసు పొంది సంఘములో మూడు వేల మంది చేర్చబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, అట్టి విధేయత కలిగిన వారు వారు నిజముగా అబ్రహాము కుమారులు కుమార్తెలు. అర్థమైందండి? దేవుని వాక్యము నీకు గాయం కలగచ్చు, నీ దొంగతనాన్ని, నీ చెడుతనాన్ని, నీ సోమరితనాన్ని ఎత్తి చూపచ్చు. అయ్యగారు ఇప్పుడు నాకే మొహం మీద చెప్తున్నారు అనుకొని అయ్యగారి మీద బురజల్లడానికి, బ్యాడ్ చేయడానికి ఆ సంఘానికి ఎవరికి వెళ్ళొద్దు అని ఆటంకపరిచావా? ఇదిగో ఈ భ్రష్టుల జాబితాలు వెళ్ళి నరకానికి పోతాం. కనుకని స్టెఫెన్ అంత గట్టిగా ముస్కరులారా అని ఎందుకన్నాడంటే, హృదయ సున్నతి లేని వారులారా.
ఎందుకన్నారంటే సున్నతి, హృదయ సున్నతి అబ్రహాము గారికి ఉన్నది, మీకు అది లేదు. ఏదో బయటికే సున్నతి చేసుకున్నారు, అంతరంగంలో లేదు. గాయం చేసి ఆ చెడుని తీసేస్తాను తీసేస్తాను అన్నా సరే మీరు కోయబడ్డానికి ఇష్టపడలేదు. కోస్తే తిరిగి తిరుగుబాటు చేశారు కాబట్టి మీ గతి అంతే అని అంటున్నాడు. ఎందుకు హృదయాన్నే కోయాలి దేవుని వాక్యము ద్వారా అని అంటే, హృదయం అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది, మోసకరమైంది. వ్యాధి, చీము, రక్తము, కంపు కొట్టే హృదయం ఉండిపోయింది, పుండుంది, ఆ పుండులో చీము రక్తం ఉందండి. అది తీసుకోరా బాబు దేవుడికి విధేయుడం అంటే, సరే దేవుడు వాక్యం వెళ్ళి దాన్ని చీల్చేసరికి ఏమొస్తుంది? చీము రక్తం బయటికి పోతే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. అవునా? అందుకే వాక్య ఖడ్గాన్ని బట్టి విసిరినప్పుడు ఎవరికైనా తగులుద్ది. ఆ తగిలినప్పుడు రెండు విధాలుగా ప్రతిస్పందన వస్తుంది. ఒకడేమో తిరుగుబాటు చేస్తాడు, ఒకడే నేనేం చేయాలి సరి చేసుకుంటాను నేను ఏడుస్తాడు. వారు సంఘములో చేర్చబడతారు, మరి కొందరు సంఘములో నుండి దూరంగా బహిష్కరించబడతారు. కాబట్టి సంఘములో చేర్చబడినటువంటి వారెవరనగా వారు నిజముగా అబ్రహాము కుమారుడే అంటాడు దేవుడు. కాబట్టి అబ్రహాముకున్నటువంటి విధేయతను బట్టి ఒక బాహ్య సూచన సున్నతి. ఈ రోజున అబ్రహాముకున్నటువంటి ఆ విధేయత బాహ్య సూచనే బాప్తిస్మము. బాప్తిస్మం పొందిన మనమందరము కూడా అబ్రహాము లాంటి విధేయత కలిగినప్పుడే అది హృదయ సున్నతి కలిగిన వారము అవుతాము. హృదయ సున్నతి అంటే దాని అర్థం ఏంటి అక్కడ చెప్పాడు, దేవుని వాక్యమునకు మీ చెవులను మీ హృదయములకు లోబడని నొల్లని వారలారన్నాడు. అంటే ఎవరైతే దేవుని మాటకు లోబడతారో వారందరూ కూడా హృదయ సున్నతి పొందిన విధేయులు, అబ్రహాము పిల్లలు అన్నమాట. కాబట్టి నువ్వు అబ్రహాము కుమారుడవా కుమార్తెవేనా? అబ్రహాము నీలాగా ఆయన మాటకు తిరుగుబాటు చేశాడా? చేయలేదే. మరి ఆయన మాటకు నువ్వు తిరుగుబాటు చేస్తున్నావా, లోబడుతున్నావా? నువ్వు అబ్రహాము కుమార్తెవేనా కాదా? విధేయురాలివేనా కాదా? నీకు హృదయ సున్నతి జరిగిందా లేదా? లేదా మీరు ముస్కరులా అని దేవుని వాక్యం ఈరోజు నాతో మనతో మాట్లాడుతుంది. నేనైతే అబ్రహాము కుమారుడను అని చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నా, అలా ప్రవర్తించడానికి ప్రభు పాదాలు పట్టుకొని సరి చేసుకుంటానని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నా. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్య.